AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు చర్చలు ఉన్నాయా? 3 గంటలు. సరే, ఇంకా నాకు తెలిసి ఒకవేళ చర్చలు సఫలమైతే మ్యాక్సిమం ఈరోజు అయిపోతుంది.
సఫలం అయిపోతే మేము డ్యూటీలు చేయాలి.
అది పైన పైన అంటే మాకు హెడ్ ఆఫీస్ నుంచి కూడా వాళ్ళకు ఎవరైతే వర్కర్స్ పాల్గొన్నారో వాళ్ళకు పూర్తి స్థాయిలో అందడం లేదు. మేము ఏదైతే డిమాండ్స్ ప్రభుత్వము, డిపార్ట్మెంటు, యూనియన్ నాయకులతో చర్చించేది కూడా ఏది కూడా మీకు అందడం లేదు. మీరు లోకల్గా మీ వాళ్ళు మీకే కదా, మీ ఇంట్లో వాళ్ళలాగా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మీరు చెప్పుకోండి, పరిస్థితి ముఖ్యమంత్రి చెప్పండి అని చెప్పి కూడా నిన్న రాత్రి కానీ పొద్దున నిన్న మార్నింగ్ కూడా చెప్పినాను మీకు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. మేబీ ఈరోజు సఫలం అయిపోతే మ్యాక్సిమం అయిపోతే క్లోజ్ అయిపోతుంది. మీ పని మీరు చేసుకోండి.
ఇస్తారని అడుగుతున్నారు సార్ కొంతమంది.
అంటే పారిశుద్ధ్యంలోనా?
అన్నిట్లో కూడా సార్, ఏదైనా పారిశుద్ధ్యం.
కానీ వాలంటీర్లు అది మాత్రం ఇన్వాల్వ్మెంట్ లేదు ఇక్కడ.
అవును సార్.
ఒక అంగన్వాడీ సెంటర్లో పరిస్థితి ఏమంటే సచివాలయ ఉద్యోగస్తులు అందరినీ కూడా కలగలుపుకొని ఇన్వాల్వ్మెంట్ చేసినారు.
అవును సార్.
కానీ అదే విషయానికి వస్తే, అంటే సపోజ్ పారిశుద్ధ్యం విషయానికి వస్తే మాత్రము వాలంటీర్లను సచివాలయం వాళ్ళది ఇన్వాల్వ్మెంట్ చేసేది అయితే ఏది లేదు.
అవును సార్.
ఏదైనా ఉంటే we are requesting, అంటే మేము రిక్వెస్ట్గా మా వాళ్ళనే అడుగుతాం. సరే మా ఇంట్లో వాళ్ళే అనుకోండి, వాళ్ళని అడుగుతాము, వాళ్ళతో పని చేయించుకుంటాం. కానీ వేరే వాళ్ళని పెట్టేసి వీళ్ళకి ఇబ్బంది కలుగజేసుకుంటా అనేది 1% కూడా నా మనసులో లేదు, గవర్నమెంట్ పరిస్థితులు కూడా లేదు. ఎందుకంటే మన వాళ్ళు ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా శాంతియుతంగా ఉన్నారు కానీ ఎటువంటి కూడా అల్లర్లు కానీ ఎటువంటి కూడా మీద పడి చేసేది అయితే లేదు. వాళ్ళు శాంతియుతంగా ఉన్నప్పుడు వాళ్ళ కోరికలు డిమాండ్లు కూడా నెరవేరాలని కూడా ఆశిస్తున్నా ఈ విషయంలో అయితే.
సంతోషం సార్. కానీ ఒక విషయము, మళ్ళీ గుంతకల్లు 35 వార్డులు ఉన్నాయి. 35 వార్డులకు సంబంధించి కొంతమంది పారిశుద్ధ కార్మికులు పర్మనెంట్గా ఉన్నారు కాబట్టి ఒత్తిడి వారు దీక్షా శిబిరంలో పనిచేస్తున్నా మరోవైపు విధులు నిర్వర్తిస్తున్నారు. అలాంటి సందర్భంలో మరి దీక్షలు ఎలా సఫలమవుతాయి అనేటువంటిది కంక్లూజన్లో ఉంది. దాన్ని మనకి పర్మనెంట్ ఉద్యోగులు లేరు, మొత్తం ఉండేటువంటి తాత్కాలిక ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు కాబట్టి వీరు పూర్తి స్థాయిలో దీక్షలో ఉన్నంత వరకు మరి ప్రత్యామ్నాయ చర్యలు ఏమన్నా తీసుకుంటున్నారా?
ఇప్పుడు ఒకటి మేము ఎవరైతే మన పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వాళ్ళు అడగడం జరిగింది ఒకటి. రెండవది, అంతగా సమస్యలు వచ్చినప్పుడు మేము వీళ్ళని మేము పారిశుద్ధ్య కార్మికులకి అడిగి రిక్వెస్ట్ చేసుకొని ఏదో ప్రజలకు సంబంధం ఇబ్బంది లేకుండా మేము పూర్తి చేసుకుంటామని మా పరంగా. ఎందుకంటే ఇప్పుడు గుంతకల్లు కొన్ని యూఎల్బిలో రెగ్యులర్ వర్కర్స్ ఉన్నారు. సో రెగ్యులర్ వర్కర్స్ ఉన్న చోట ఇక్కడ అక్కడ కూడా సిఐటి ఉన్న నాన్ పిహెచ్ వర్కర్స్ లేదంటే పిహెచ్ వర్కర్స్ ఉన్నారు. కానీ వాళ్ళు లేకుండా రెగ్యులర్ వర్కర్స్ పని జరిగిపోతుంది. ఇక్కడ కూడా అదే పరిస్థితి. అంటే మేము కూడా ఒకవేళ అదే పరిస్థితి ఏర్పడితే మేము ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుంటాము. కానీ ఆ తీసుకునే దాంట్లో పారిశుద్ధ కార్మికులు భాగస్వామ్యం చేసి తీసుకుంటాం. వాళ్ళకి తెలియకుండా చెప్పకుండా మేము ఏది కూడా ముందరికి సాగేది లేదు. వాళ్ళ సహాయంతోనే మేము ఏదన్నా కూడా చేపట్టగలుగుతాము. 100% ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పేసి కూడా నేను వాళ్ళ ముందరికి వచ్చి నేను మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు రెగ్యులర్గా కూడా ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ వాళ్ళ పరిస్థితులు కూర్చున్న తర్వాత వాళ్ళ పరిస్థితులు కూడా అడుగుతూ ప్రజల అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఎప్పటికప్పుడు ఏవైతే సూచనలు ఉన్నాయో అవి కూడా మాకు సంబంధిత మా కార్మికులని కాదు, ఇది కుటుంబం అనుకోవాలా. కార్మికులన్నీ పక్కన పెట్టుకుంటే కుటుంబంలో మాకు ఉన్న సభ్యులు కాబట్టి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. సరే, వాళ్ళు కూడా సమ్ముఖంగా ఉన్నారు. ఒకవేళ ఈరోజు 3 గంటలకు చర్చలు ఉన్నాయి. ఒకవేళ సాయంత్రానికల్లా ఒక కొలిక్కి వస్తే అది కూడా పూర్తి స్థాయిలో అయిపోతే మాకు కూడా సంతోషం అని పండుగ సందర్భంగా వీళ్ళు కూడా సంతోషంగా ఉంటారని చెప్పి నేను ఆశిస్తూ అందరి ముఖంగా మీకు చెప్పడం జరుగుతుంది.